గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది yuvagalam padayatra. భోగాపురం, విజయనగరం జిల్లా భోగాపురం దగ్గర పోలేపల్లిలో ఈ సభ అత్యంత రంగరంగ వైభవంగా చేయాలని టీడీపీ శ్రేణులు చూస్తున్నారు. ఈ సభకు chandrababu నాయుడు గారు, బాలకృష్ణ గారు, పవన్ కళ్యాణ్ గారు హాజరవుతారని టీడీపీ నాయకులు చెప్తున్నారు. అట్లానే 19వ తారీఖున నెల్లూరు, మాచర్ల, చిత్తూరు నుంచి ట్రైన్లు వేస్తున్నారు. ఆర్టీసీ బస్సులు అద్దెకి అడిగారు, వాటి నుంచి సమాధానం లేకపోవడంతో అందుకని ట్రైన్లు వేస్తున్నారు. అవి 19వ తారీఖున బయలుదేరి విశాఖపట్నం 20 తారీఖు వెళ్తాయి. 20 తారీఖున బహిరంగ సభ జరుగుతుంది. అట్లానే yuvagalam padayatra చాలా సక్సెస్ అయ్యిందని టీడీపీ నాయకులు అందరూ అంటున్నారు. అట్లానే జనం కూడా చూస్తున్నాం, జనం చాలా బాగా వచ్చారు. అట్లానే yuvagalam padayatra భోగాపురం సమీపంలో పోలేపల్లి నుండే కంప్లీట్ అవుతుంది. అట్లానే అక్కడ ఒక స్తూపం కూడా నిర్మిస్తారు. అట్లానే రాజమండ్రి, విశాఖపట్నం, అలాగే విజయనగరం, శ్రీకాకుళం నుంచి జనాలు తరలించడానికి అచ్చెన్నాయుడు గారు చాలా ప్లాన్ చేస్తున్నారు. అలాగే chandrababu నాయుడు గారు ప్లాన్ చేస్తున్నారు. అలాగే హైదరాబాద్ నుంచి కూడా కారులో ఆల్రెడీ వెళ్ళడం జరిగింది. ఆల్రెడీ స్టార్ట్ అవుతున్నారు కొంతమంది, ఆల్రెడీ వెళ్ళారు హైదరాబాద్ నుంచి చాలామంది. అట్లానే yuvagalam padayatra శ్రీకాకుళంలో స్టాప్ అవ్వాలి, కానీ chandrababu నాయుడు అరెస్టు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి శ్రీకాకుళంలో స్టాప్ అవ్వకుండా ముందుగానే విజయనగరంలో స్టాప్ అవుతుంది. yuvagalam padayatra చాలా సక్సెస్ అయింది. అట్లానే జగన్ గారు చాలామందిని మారుస్తున్నారు కదా, అక్కడ ఎలక్షన్స్ ముందుకు వస్తున్నాయి అని చెప్తున్నారు. అంటే ఒక 20 డేస్, అంటే ఫిబ్రవరి సెకండ్ వీక్ కానీ థర్డ్ వీక్ కానీ నోటిఫికేషన్ వస్తుంది. మార్చి నెలలో ఎలక్షన్ ఉంటాయని ఆయన చెప్తున్నారు.